Audio Jungle.
ప్రకాశంజిల్లా ఒంగోలులో గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, పలువురు జిల్లా అధికారులు.
ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జేసీ గారు, మేయర్ గారు, ఆర్డీఓ, డిఆర్ఓ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, మిగిలినటువంటి అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దేశం కోసం, స్వాతంత్రం కోసం కృషి చేసినటువంటి గొప్ప మహనీయులు, జాతి మొత్తం కూడా జాతిపితగా పిలుచుకున్నటువంటి మహాత్మా గాంధీ గారికి ఆ రోజు జరిగినటువంటి మరణం అనేది కొంచెం బాధాకరమైన సంఘటన. ఆ కాల్పుల్లో చనిపోవటం ఏదైనప్పటికీ ఆ మహనీయుని యొక్క త్యాగాల్ని అహింసావాదంతో ముందు చేసిన విషయాన్ని మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ ఆ మహ